ఎన్ని వేల మెజారిటీ తోటి మీరు గెలుస్తారని అనుకుంటున్నారు?
100% లక్ష మీద గెలుస్తామని చెప్పేసి నాకు నమ్మకం ఉంది. ఒక స్టార్ క్యాంపెయినర్ గా నేను ప్రతి దగ్గర తిరుగుతున్నా కాబట్టి తగ్గేదే లేదు అనుకుంటా. మా మహిళా కాంగ్రెస్ సోదరుమణులు అందరూ కూడా బ్లాకు, బూత్, డివిజన్ ప్రతి ఒక్కరు వచ్చినారు. ఈ రోజు వీళ్ళకి ఎవరికి డబ్బులు ఇవ్వలే, ఇదే ప్రేమ, అభివృద్ధి, సంక్షేమం చూసి పనిచేస్తున్నారు. ఈ రోజు అడగండి, ఎవరన్నా ఒక్క రూపాయి తీసుకున్నారా? వీళ్ళందరూ కూడా పొద్దున్న లేసి ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారని అంటే పార్టీ పైన ప్రేమ, పేద ప్రజలకి ఎట్లా పట్టం కడుతుంది కాంగ్రెస్ పార్టీ అనేది ఆ విధి విధానాలు నచ్చే పనిచేస్తున్నారు కాబట్టి వేరే పార్టీల నుంచి కూడా వచ్చి మా పార్టీలో జాయిన్ అవుతున్నారు. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీలో ఉన్న నాయకులు నాయకురాలు ఎవరైనా రావాలంటే స్వాగతిస్తాం. మీకు అభివృద్ధి ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ పార్టీ. సో రాబోయే కాలంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ కాంగ్రెస్ పార్టీతోనే అవుతుంది. మీరు ఇంకొకటి కూడా ఆలోచించాలి, గతంలో వేరే కానీ ఇప్పుడు వేరే. 10 ఏళ్ళు మీకు ఏం జరిగిందో ఒకసారి ఆలోచించండి.
లక్ష ఓట్ల మెజారిటీ అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపించట్లేదా మీకు? ఏమనుకుంటారు జనాలు?
జనాల పల్సు చూస్తే నేను లక్ష అని చెప్పిన, లేకపోతే 20,000 30,000 చెప్పేదాన్ని. ఆ జనాల పల్సు చూసి ఈరోజు ఒక యువ నాయకుడిని, ఒక మంచి నాయకుడిని, ఈరోజు పొద్దున్న లేస్తే తలుపు కొడితే తెరిచి వాళ్ళ ప్రాబ్లం తినే నాయకుడు కావాలి. ఈరోజు అభివృద్ధి సంక్షేమం కావాలి. జూబ్లీహిల్స్ లో ఇన్నేళ్ళు టోటల్ గా ఇదంతా కుంటుపడ్డది అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి నేను అంత కాన్ఫిడెంట్ గా లక్ష మెజారిటీ అని చెప్పడం జరిగింది.